ప్రసాద్, నేను Republican Party of India South India general సెక్రటరీని. ఈరోజు జగ్గంపేట సెంటర్లో నోరున్నవారిదే రాజ్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. అలాగే అధికారులు కూడా వాళ్ళకే కొమ్ము కాస్తా ఉన్నారు. ఈ రోజున జగ్గంపేట నేషనల్ హైవేను ఆనుకుని ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన ఉన్నటువంటి స్థలములో ఎంతో మంది అన్యక్రాంతంగా స్థలం ఆక్రమించుకుని షాపులు నిర్మించుకున్నారు. ఆ షాపులు నిర్మించుకున్నారన్న సంగతి అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్ళినా ఎవరు కూడా పట్టించుకోలేదు. దాంట్లో భాగంగానే ఈ రోజు ఒక భర్త లేనటువంటి ఒక విధవరాలు ఇక్కడ చిన్న టీ బడ్డీ కొట్టి ఏర్పాటు చేసుకుంటే పంచాయతీ సెక్రటరీ గారు వచ్చేసి ఈ రోజు నువ్వు ఈ బడ్డీ కొట్టి అన్ని తొలగించారని చెప్పేసి చెప్పడం దీన్ని ఎంతవరకు న్యాయబద్ధంగా ఉన్నదో అర్థం కావడం లేదు. పేదవారికి స్థలాలు చూపించవలసినటువంటి అధికారులే పేదవారిని బయట తగిలేటువంటి పరిస్థితిలో ఈ రోజు జగ్గంపేట సెక్రటరీ గారు వ్యవహరిస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు అధికార పార్టీలో ఉంటూ ప్రెసిడెంట్లుగా ఉంటూ ఎక్కడ ఎక్కడైతే స్థలాలు ఉన్నాయో అక్కడ కబ్జా చేసి షాపులు నిర్మించేసుకున్నారు. మరి అటువంటి వాళ్ళ మీద ఎందుకు వెళ్ళడం లేదు ఈ అధికారులు? అంటే అధికార పార్టీ నాయకులకు ఒక విధంగా ఉంటది, పేదవాళ్ళకి న్యాయం ఒక విధంగా. ఈ రోజు జగ్గంపేటలో కొత్తగా రాజ్యాంగం తయారు చేశారని చెప్పి మాకు అర్థమవుతున్నది. ఈ వేళ సెక్రటరీ గారు ఎక్కడ నిద్రపోతున్నారో కూడా తెలియడం లేదు. ఒకసారి జగ్గంపేట సెంటర్లో ప్రతి సందు సందుకి చూస్తే అక్రమంగా ఎన్ని షాపులు వెలిసినాయో తెలుస్తుంది. మరి అటువంటిది ఈ రోజు ఒక పేదరాలు ఆవిడకి భర్త లేక బతుకుదేరు కోసం అని చెప్పేసి జాతీయ రహదారి పక్కన ఉన్నటువంటి ఖాళీ స్థలంలో చిన్న టీ బడ్డీ కొట్టు పెట్టుకుంటే అధికారులు ఆమెను బెదిరించడం జరుగుతుంది. మరి దీని మీద మేము పెద్ద ఎత్తున అవసరమైతే ఉద్యమాలు కూడా చేపడతాం. ఇటువంటి అన్యాయాలు అరికట్టాలి. అయితే కంచే చేను వేస్తే ఇంకా దాన్ని ఎవరు కాపలా కాస్తారు? అధికారుల వ్యవహారం అలా ఉన్నది. మరి సెక్రటరీ గారు తీరు మార్చుకోవాలి. అవసరమైతే ఆవిడకి పట్ట ఇచ్చి ఒక టీ కొట్టుకి పర్మిషన్ ఇప్పించేలా చూడాలి తప్పించి ఆవిడ భయభ్రాంతులకు గురి చేసి టీ పాయింట్ తొలగించడానికి ప్రయత్నం చేస్తే దీని మీద మేము కలెక్టర్ గారిని కలవడం జరుగుతుంది. నేషనల్ హైవే అధికారులతోటి కూడా మేము మా నేషనల్ హైవే అధికారులు నిద్రపోతున్నారో లేకపోతే కాసులకి కకృతి పడుతున్నారో తెలియడం లేదు. ఈ రోజున కొత్తగా ఎంత రెండు షాపులు నిర్మించారు. వాటిపై ఎంతో మందికి ఫిర్యాదు చేస్తే అధికారులు వచ్చి నిమ్మకి నీరెత్తనట్టుగా వ్యవహరించి కంట తుడుపుగా రావడం ఆపుతున్నామని చెప్పేసి అధికారులు ఎవరికీ తెలియకుండా సీక్రెట్ గా షాపులు నిర్మించడం జరిగింది. అంటే ఆ నేషనల్ హైవే పీడీ నిద్రపోతున్నారో తెలీదు, లేకపోతే కాకుసులకు కక్కుర్తి పడుతున్నారో తెలీదు. మరి అటువంటి జగ్గంపేటలో ఎక్కడ చూసినా నేషనల్ హైవే స్థలాలన్నీ కూడా కబ్జా గురైన మరి పీడీ గారు ఏం చేస్తున్నారు? పీడీ గారు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఒక విధవరాలు టీ కొట్టు పెట్టుకుంటే నేను పీడీ గారికి, పంచాయతీ సెక్రటరీ గారికి అభ్యంతరం. దీని మీద మేము కలెక్టర్ గారిని కలవడం జరుగుతుంది. అలాగే అవసరమైతే నేషనల్ హైవే మీద ఉద్యమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఇదే స్థలంలో గతంలో షాపులు నిర్మిస్తుంటే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లారు. అలాగే పీజీఆర్ఎస్లో అనేక ఫిర్యాదులు చేశారు. అయినా కూడా వాటి మీద ఎవరు పట్టించుకోలేదు. అంటే వాళ్ళకి అధికారులు, నాయకులు ఏ విధంగా సపోర్ట్ చేశారనేది అందరికీ తెలిసిన విషయమే. రాత్రి రాత్రులు దగ్గరుండి నైట్ నైట్ షాపులు నిర్మించడం జరిగింది. ఒక పేదరాలు బ్రతకడం కోసం టీ బడ్డీ కొట్టు పెట్టుకుంటే ఆ బడ్డీని తొలగించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు నేషనల్ హైవేని ఆనుకుని ఉన్నటువంటి స్థలం అంతా కూడా ప్రభుత్వానికి అవసరమైనప్పుడు తీసుకుంటామని చెప్పేసి అనేటువంటి ఉద్దేశంతో స్థలం కేటాయించారు. మా స్థలాన్ని ఎవరో కబ్జాలు చేస్తున్నారు అనేది కూడా అధికారుల దృష్టిలో ఉన్నది. మరి వాళ్ళపై ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఒక పేదరాల మీదే ఈరోజు ఇంత ఒత్తిడి తీసుకురావడం అనేది ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం. మరి దీని మీద మేము అందరూ కూడా తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఎందుచేతనంటే అందరూ తొలగిస్తే ఆవిడ తీసేస్తుంది, అప్పటి వరకు ఆవిడని అక్కడ టీ కొట్టు తొల తొలగించకుండా ఉండాలి. మరి అధికారులు వచ్చి ఆవిడని భయభ్రాంతులకు గురి చేయడం అనేది కరెక్ట్ కాదు. దీని మీద అవసరమైతే మేము కలెక్టర్ గారిని కూడా కలుస్తాము అని చెప్పి.